హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మరి మీ ముందుకి ఉలవచారు ప్యాకెట్లు తీసుకొచ్చాను చూడండి. మరి ఇవి మొన్న మేము విజయవాడ మా కోడల దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చామని, వాళ్ళు ఎప్పటికీ తెచ్చుకుని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారంటండి. 3 ప్యాకెట్లు మాకు ఇచ్చింది. మరి చాలా బాగున్నదని 103 రూపాయలకి ఒక ప్యాకెట్. మరి వాళ్ళు సూపర్ మార్కెట్ నుంచి తెచ్చి ఒక 20 రోజుల దాకా నిలవ పెట్టుకుంటారంట. నెల రోజులు కూడా ఉంటాయి అక్క అన్నది మా కోడలు. మరి హైదరాబాద్లో కూడా దొరికితే మరి వదిలిపెట్టమాకండి. మరి మనం మళ్ళీ ఇంట్లో వండక్కర్లేదండి. ఉలవచారు కాసి తాలింపు పెట్టి ప్యాక్ చేసి ఉంచారండి. మనం తెచ్చుకుని కట్ చేసుకుని అన్నంలో పోసుకుని తింటమేనండి. చూసారుగా, చిక్కగా ఉంది, చాలా రుచిగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ సూపర్ మార్కెట్లో చూడండి, దొరికితే మాత్రం వదిలిపెట్టమాకండి. మా చిన్నప్పుడు కూడా మేము చాలా బాగా తినేవాళ్ళము. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటామండి.